హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము నేతి బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా బొబ్బట్లు తయారు చేసుకోవడానికి పచ్చిశనగపప్పుని అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని కుక్కర్లో వేసుకొని మనము ఇలా కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ ఉడికించిన పప్పుని మనము మిక్సీలో వేసుకొని ఒక అరకప్పు బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న పప్పు పిండిని మనము కొంచెం సేపు ఉడికించుకుందాము. ఇలా బాండీలో వేసుకొని మనం ముద్ద వచ్చేలాగా వేయించుకుందాము. కొంచెం ఘీ కూడా వేసుకుందాము. ముద్దకు వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా ఉడికించుకున్న పిండిని కొంచెం సేపు ఫ్యాన్ కింద చల్లార్చుకోవాలి. ఈ బొబ్బట్లు ప్రిపేర్ చేసుకోవడానికి మనము పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు 2 కప్స్ ఆఫ్ మైదా తీసుకుందాము. 2 కప్స్ ఆఫ్ మైదా తీసుకుని చిటికెడు సాల్ట్, కలర్ కోసము చిటికెడు పసుపు వేసుకుందాము. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా ఈ పిండి ముద్దని మనము లూజ్గా కలుపుకోవాలండి, బొబ్బట్లు చేసుకోవడానికి ఈజీగా ఉండటానికి. ఇలా మెత్తటి ముద్దలాగా కలుపుకొని పక్కనుంచుకోవాలండి. ఇదిగోండి, చల్లారాక మనము పిండితో ఇట్లాగా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. దీన్ని మనము మైదా పిండి, ఈ ఉండను మనము ఇలా మైదా పిండిలో పెట్టుకొని బాగా ఒత్తుకోవాలి. ఇలా చిన్న చిన్న చపాతీలాగా ఒత్తుకోవాలి. నూనె రాసుకొని అద్దుకోవాలండి, అప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా అరిటాకు మీద చేసుకొని పలసగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న ఈ బొబ్బట్టుని పెనం మీద వేసుకొని అటు ఇటు నెయ్యి రాసుకొని నేతితో కాల్చుకోవాలి. ఇదిగోండి, ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, నోరూరించే నేతి బొబ్బట్లు రెడీ అయిపోయినాయి. Thanks for watching my video. Please like and subscribe my channel. Thank you friends.